Siddipet జిల్లా గజ్వేల్ మండలం గజ్వేల్లో బుధవారం టీవై రాజు ఫౌండేషన్ ఆధ్వర్యంలో 4 ప్రభుత్వ పాఠశాలలు లైబ్రరీల స్థాపన కోసం దానికి సంబంధించిన పుస్తకాలు మరియు అల్మారాలు పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమానికి ఆయా పాఠశాలలైన అహ్మదీపూర్, చేబర్తి, మజీద్పల్లి, బురుగుపల్లిలకు చెందిన ప్రధానోపాధ్యాయులు వ్యక్తిగతంగా హాజరై వారికి సంబంధించిన లైబ్రరీ మెటీరియల్ స్వీకరించారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని TYR foundation chairman T Raju మాట్లాడుతూ గజ్వేల్ ప్రాంతంలో గల ప్రభుత్వ పాఠశాలలో ఇలాంటి అనేక లైబ్రరీలు స్థాపించడానికి ఆసక్తి చూపిస్తున్నట్లుగా తెలిపారు. కాబట్టి ఎవరైనా వారి ప్రాంతాల్లో లైబ్రరీలు స్థాపించాలని భావించుకుంటే టీవైఆర్ ఫౌండేషన్ సంప్రదించాలని కోరారు. ప్రస్తుతం ఈ సంస్థ ద్వారా గజ్వేల్లో టీవైఆర్ ఫ్రైడ్ బిల్డింగ్లు 2-3 అంతస్తుల్లో ఒక ఆధునిక లైబ్రరీ మరియు నాలెడ్జ్ సెంటర్ నడపబడుతుందన్నారు. దీనిలో అనేక పుస్తకాలు, ఈ లైబ్రరీకి సంబంధించిన వేలాది కంప్యూటర్ పుస్తకాలు మరియు అనేక మ్యాగజైన్స్, అలాగే ఒక నెలకు 1,50,000 కాపీలు తీసే సౌకర్యం ఉన్న జిరాక్స్ మిషన్ కూడా అందుబాటులో ఉందన్నారు. అలాగే ఒక ఫ్లోర్ మొత్తం సుమారు 3200 చదరపు గజాల కోచింగ్ క్లాసులకు సరిపడా స్థలం జోపకార కార్యక్రమాలకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందన్నారు. అలాగే హైదరాబాద్లో గల సెంట్రల్ లైబ్రరీ చిక్కడపల్లి నందు కూడా ఔత్సాహిక ఉద్యోగాలు కావాల్సిన అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ పుస్తకాలతో ఫౌండేషన్ లైబ్రరీని కూడా త్వరలో స్థాపిస్తున్నామని తెలిపారు.
నాది కూడా 10వ తరగతిలోనే నా చదువును స్టాప్ చేస్తే నాకు నేనుగా స్కాలర్షిప్లతో నా ఎల్ఎల్బి వరకు చదువుకున్నాను. నాకు 8 స్కాలర్షిప్లు వచ్చి ఆ కాలంలో నేను చదివింది కూడా ఆ కాలంలో, మరి ఈ కాలంలో కూడా ప్రసిద్ధి చెందినటువంటి కళాశాలలు, నిజాం కాలేజ్ అయితేమి, లేకపోతే యూనివర్సిటీకి సంబంధించిన లా కాలేజ్ అయితేనేమి. సో వాటిలలో కూడా నేను నా డిగ్రీ నుంచి ఒక ఇంటర్లో 17 రూపాయలు కట్టినట్టుకున్నా నాకు తెలిసినంత వరకు. ఆ తర్వాత నుంచి నా కాలేజీకి 1 రూపాయి, నా హాస్టల్కి 1 రూపాయి మాత్రమే కట్టాను. కారణం ఏంటంటే అప్పటికి మాకు ఒక కాలంలో ఉన్నత దశలో ఉన్నటువంటి మా ఆర్థిక వ్యవస్థ మా నాన్నగారు చనిపోవడం వల్ల అయితే ఆ కాలంలో నాకు freeship, bursary, national loan, Nizam trust fund, Tata some ventures or something is there, then BC scholarship, BC hostel, ఇట్లా 8 స్కాలర్షిప్లు వచ్చేటి. ఆ తర్వాత నాకు మళ్ళీ ఇంటి గురించి ఆలోచించే అవసరం లేకుండా పోయింది. ముఖ్యంగా ఈ లైబ్రరీలు ఇప్పుడు చేస్తున్న ఈ కార్యక్రమాలు ఎందుకోసం అంటే, నేను చిన్నప్పటి నుంచి కూడా లైబ్రరీ గురువు.
సో ఇక్కడే ఈనాడు మిత్రుడు ఉన్నారు. వాళ్ళ ఊరికి సంబంధించిన లక్ష్మయ్య గారు అక్కడ లైబ్రరీయన్ ఉండే, ఇక్కడ సత్తయ్య అని ఒక ముట్టాజ్పల్లి అతను అటెండర్ ఉండే, నేను డాక్టర్ కృష్ణమూర్తి ఇప్పుడు. సో మేము ఆల్మోస్ట్ ఆల్ మాకు ఆ ఇన్స్టిట్యూట్స్ ఏమున్నాయి, చదువుకోవడానికి అవసరం ఉన్నటువంటి డబ్బులు ఎక్కడ దొరుకుతాయి, స్కాలర్షిప్స్ ప్రైవేట్ ఏమిస్తుంది, గవర్నమెంట్ ఏమిస్తుంది అంటే మనం చదువుకున్న తర్వాత జాబ్స్, ఏ జాబ్స్ ఉంటాయి, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లు, దాంతో పాటుగా సకలం రైల్వే సర్వీసే కానీ బ్యాంకింగ్ సర్వీసే కానీ అన్ని సంస్థలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ సెంటర్ కూడా ఒకటి పెట్టాం. ఆల్మోస్ట్ ఆల్ దాన్ని ఇప్పుడు ఒక 30 to 40% అయింది, ఇంకా కొంచెం ఉంది. విచిత్రం ఏంటంటే ఆ ప్రాజెక్ట్ని హైదరాబాద్ తీసుకొస్తే వెళ్తే ఆ ప్రాజెక్ట్ టోటల్ నేను అనుకున్నది తీయాలంటే ప్రతి ఒక్కరు చేస్తామంటున్నారు. 10 లక్షలు 14 లక్షలు అడుగుతున్నారు, ఇప్పటికో 5-6 లక్షలు అయింది.
స్కూళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ పీజీహెచ్ఎంస్ వచ్చారు అందరు. ఇంకా కాబట్టి చక్కగా మేము ఈ సొసైటీ మాకింత చదువు ఇచ్చింది. ఆ చదువును ఒక నలుగురికి నేర్పిస్తే 100 మంది చదువుకున్నా అందులో నలుగురు మంచిగా చదువుకున్నా కానీ పైకి వస్తారు. ఆ నలుగురు ఇంకొక 10 మందికి, ఒక్కరు ఒక 10 మందికి అయినా కానీ అట్లా చాలామంది విద్యాధికులు అవుతారని ఉద్దేశంతో ఇది స్థాపించడం జరిగింది.
గ్రంథాలయానికి పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి గజ్వేల్ పట్టణ ప్రముఖులు, ప్రముఖ న్యాయశాస్త్ర కోవిదులు Shri T Y Raju foundation chairman Shri Raju sir గారు మరియు retired Gajwel head master madam Vijayalakshmi madam గారు, నాతో వచ్చినటువంటి ఉపాధ్యాయ మిత్రులకు నమస్కారం. విద్య నిగూఢ గుప్తమౌ విత్తము రూపము పురుషాలకిం విద్వాన్ సర్వత్ర పూజ్యతే. విద్యావంతుడైన వాడు ప్రపంచంలో ఎక్కడైనా బతకగలుగుతారనే నానుడిని నిజం చేస్తూ మరి వారు go to back, give to society, give to nation అని చెప్పి తన రాజుగారికి మా స్కూల్ తరఫున మా ఉపాధ్యాయ.